తరువాత రోజు శివాయ్ నిద్రలేస్తాడు. తను కళ్ళు తెరిచి చూస్తే తనకి సియా అమాయకపు ముఖం కనిపిస్తుంది. తను సియాని ప్రేమగా చూస్తూ ఉంటాడు. శివాయ్ సియా నుదిటి మీద కిస్ చేసి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళతాడు. శివాయ్ ఫ్రెష్ అయ్యి వచ్చి ఆఫీసుకి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే తను వెనక్కి తిరిగి సియా వైపు చూస్తే తను ఇంకా నిద్రపోతుంది. ఇప్పుడు టైం తొమ్మిది గంటలు అవుతుంది. అప్పుడే శివాయ్కి తను రాత్రి సియాని ఎలా నిద్రపోకుండా ఇబ్బంది పెట్టాడో గుర్తుకు వచ్చి తన ముఖం మీద స్మైల్ వస్తుంది. అప్పుడే శివాయ్ మొబైల్ రింగ్ అవుతుంది. తను ఫోన్ చూస్తే మిస్టర్ బజాజ్ తనకి ఫోన్ చేస్తున్నాడు. శివాయ్ ఫోన్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళతాడు. తను హెలో అని అనగానే అటువైపు నుండి మిస్టర్ బజాజ్ గాబరా పడుతూ అంటాడు, మిస్టర్ ఖురానా మీరు త్వరగా బజాజ్ మెన్షన్కి రండి అని. శివాయ్ అంటాడు, ఏమైంది అని. అరే మీరు ఏం అడగకండి, త్వరగా బజాజ్ మెన్షన్కి రండి అని మిస్టర్ బజాజ్ అంటారు. శివాయ్ ఆయన టెన్షన్గా మాట్లాడటం చూసి ఏం అడగకుండా వెంటనే బజాజ్ మెన్షన్కి బయలుదేరుతాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ కార్ బజాజ్ మెన్షన్ ఎదురు ఉంటుంది. శివాయ్ కార్ దిగి స్పీడ్గా లోపలికి వెళతాడు. హాల్లో మిస్టర్ బజాజ్ ని చూసి Shivay Mister Bajaj is everything okay అని అంటాడు. మిస్టర్ బజాజ్ అంటారు, ఏం బాలేదు మిస్టర్ ఖురానా అంటూ శివాయ్ ని తాన్యా రూమ్ వైపు తీసుకు వెళతాడు. తాన్యా రూంలో బెడ్ మీద పనుకుని ఉంటుంది. తన చేతికి కట్టు కట్టి ఉంటుంది. మిస్టర్ బజాజ్ శివాయ్తో అంటాడు, మిస్టర్ ఖురానా తాన్యా సూసైడ్ చేసుకోటానికి ప్రయత్నించింది అని అంటాడు. శివాయ్ అంటాడు, కానీ ఎందుకు తాన్యా అలా ఎందుకు చేసింది అని అంటాడు. మిస్టర్ బజాజ్ అంటారు, మిస్టర్ ఖురానా మీకు తెలుసు కదా తాన్యా మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో, అయినా మీరు ఇంకొకర్ని ఎలా పెళ్లి చేసుకుంటారు? ఈరోజు నా కూతురికి ఏదైనా జరిగితే నేను బతికున్న చనిపోయినట్లే. అందుకే మిస్టర్ ఖురానా నేను మీకు నా చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఆ అమ్మాయికి డివోర్స్ ఇచ్చి నా కూతురిని పెళ్లి చేసుకోండి అని అంటాడు. శివ ఎప్పటినుంచో ఆయన పనికి మాలిన మాటలు వింటున్నాడు. ఇప్పుడు తను ఇరిటేట్ అయ్యి అంటాడు, మిస్టర్ బజాజ్ మీరు ఏం మాట్లాడుతున్నారు? తాన్యా మొండితనం వల్ల నేను ఇంకొకరి జీవితం నాశనం చేయాలా? నెవర్. మంచిది అవుతుంది, మీరే తాన్యాకి నచ్చ చెప్పండి, నేను కూడా తనకి అర్థం అయ్యేలా చెప్తాను, అంతా బాగవుతుంది. ఇప్పుడు నేను వెళ్ళాలి, నాకు లేట్ అవుతుంది అని శివాయ్ అక్కడ నుండి వెళ్ళబోతాడు.
మిస్టర్ బజాజ్ అంటారు, ఆగండి మిస్టర్ ఖురానా, అర్థం చేసుకోవాల్సింది మీరు నా కూతురు కాదు, మీరు అర్థం చేసుకుంటే మీకే మంచిది, లేదంటే మీరే ప్రాబ్లంలో పడతారు అని అంటాడు. శివాయ్ వెనక్కి తిరిగి తన కళ్ళు చిన్నవి చేసి ఆయన వైపు చూస్తూ what you mean అని అంటాడు. మిస్టర్ బజాజ్ ఒక డెవిల్ స్మైల్ చేస్తూ అక్కడే డ్రార్లో ఉన్న కొన్ని పేపర్స్ తీసి శివాయ్ చేతిలో పెట్టి, ఇవి చదవండి మిస్టర్ ఖురానా, మీరు చాలా పెద్ద వ్యక్తి, మీకు ఎన్ని కంపెనీలు ఫ్యాక్టరీలు ఉన్నాయి, ప్రతి చోటకి మీరు పర్సనల్లీ వెళ్ళి చూడలేరు కదా, ఎక్కడ ఏం జరుగుతుందో, మీ ఏ కంపెనీలో మీ పేరు మీద చట్ట వ్యతిరేకమైన పనులు జరుగుతున్నాయో అంటూ పెద్దగా నవ్వుతూ ఉంటాడు. శివాయ్ ఆ పేపర్స్ తీసి చూస్తే తనకి తెలియకుండా తన పేరు మీద ఎన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరుగుతున్నాయో కొన్ని పేపర్స్ మీద అయితే తన సిగ్నేచర్స్ కూడా ఉన్నాయి. శివాయ్ అది చూసి ప్రారంభ్ అంటూ పెద్దగా అరుస్తాడు. మిస్టర్ బజాజ్ అంటారు, అరే శాంతించండి మిస్టర్ ఖురానా, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఇవి మీకు ఇవ్వలేదు, నాకు తెలుసు ఈ పేపర్స్ పోలీసుల చేతికి చిక్కితే మీరు ఎప్పటినుంచో చాలా కష్టపడి సంపాదించిన మీ గౌరవం అంతా మట్టిలో కలిసిపోతుంది. ఎప్పుడూ గౌరవ మర్యాదల గురించి మాట్లాడే శివాయ్ ఖురానా గౌరవాన్ని మీడియా వాళ్లు గాలిలో కలిపేస్తారు, కానీ ఇలా జరగదు, నేను మీకు మాటిస్తున్నాను మిస్టర్ ఖురానా, మీరు కేవలం నా కూతురిని పెళ్లి చేసుకోండి, చెప్పండి ఎన్ని రోజుల తర్వాత డేట్ ఫిక్స్ చేయమంటారు అని అంటాడు. శివాయ్ అరుస్తూ అంటాడు, ప్రారంభ్ నేను నిన్ను మట్టిలో కలిపేస్తాను అంటూ ఆ పేపర్స్ చింపేయబోతాడు. మిస్టర్ బజాజ్ అంటారు, అరే మిస్టర్ ఖురానా, అవి కేవలం కాపీ మాత్రమే, ఒరిజినల్ నా దగ్గరే ఉన్నాయి, చెప్పండి ఎప్పుడు పెళ్లి డేట్ ఫిక్స్ చేయమంటారు అని అంటాడు. శివాయ్ మిస్టర్ బజాజ్ కాలర్ పట్టుకుని, బజాజ్ నేను నిన్ను నమ్మి తప్పు చేశాను అని అంటాడు. మిస్టర్ బజాజ్ అంటారు, అరే అల్లుడు గారు ఇప్పుడు తప్పు చేశారు కదా, తాన్యాని పెళ్లి చేసుకొని ఆ తప్పు సరిదిద్దుకోండి, లేదంటే మీ పరువు పోగొట్టుకోటానికి రెడీగా ఉండండి అని అంటాడు. శివాయ్ బజాజ్ కాలర్ వదిలేసి తన చేతులు తన తల మీద పెట్టి, ఇంత పెద్ద తప్పు నాతో ఎలా జరిగింది అంటాడు. మిస్టర్ బజాజ్ అరె వదిలేయండి మిస్టర్ ఖురానా, మేము మీకు కావాలంటే అభిమన్యుని కూడా మీ ముందు నిలబెడతాం, ఇంకేం కావాలి మీకు, మీరు కేవలం తాన్యని పెళ్లి చేసుకోండి, తనతో సంతోషంగా ఉండండి, కావాలంటే మీరు టైం కూడా తీసుకోండి ఆలోచించుకోవడానికి, కానీ ఒక ఫోన్ చేసి డేట్ మాత్రం చెప్పండి అని అంటాడు. శివాయ్ కోపంగా పళ్ళు కొరుకుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తనకి అర్థం అయ్యింది తను మిస్టర్ బజాజ్ ని నమ్మి తప్పు చేశాడు అని ఇప్పుడు శివాయ్ గుండెల్లో మంట పుట్టింది. తను కోపంగా తిరిగి ఇంటికి వెళతాడు. తను తన రూంలోకి వెళ్లి చూస్తే సియా మిర్రర్ ముందు నిలబడి రెడీ అవుతుంది. తను ఈరోజు ఒక కాఫీ కలర్ శారీ వేసుకుంది. ఎప్పట్లాగే తను తన మెడలో మంగళసూత్రం, నుదుటిన సింధూరం, చెవులకి డైమండ్ ఇయర్ రింగ్స్, పెదాలకి రెడ్ లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. తను అద్దంలో నుండి శివాయిని చూసి వెళ్లి శివాయిని హగ్ చేసుకుంటుంది. తను శివాయితో అంటుంది, మీరు ఇంత ఉదయాన్నే చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు మీకు తెలుసా? నాకు ఎంత అశాంతిగా అనిపించిందో, మీరు నా నుండి ఒక్క క్షణం దూరం అయినా నేను భరించలేను అని అంటుంది. శివాయ్ సియాని పట్టుకోవటానికి తన చేతులు పైకి ఎత్తుతాడు. కానీ తను తన చేతులు గాల్లోనే ఆగపోతాయి. శివాయ్ అంటాడు, దూరంగా ఉండటం అలవాటు చేసుకో అని. సియా శివాయ్ వైపు చూసి అంటుంది, మీరు ఏం అంటున్నారు, నేను ఎందుకు అలవాటు చేసుకోవాలి దూరంగా ఉండటం అని అంటుంది. శివాయ్ మాట మారుస్తూ అంటాడు, సియా నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ భార్యవి, నేను పని మీద సిటీ నుండి కానీ కంట్రీ నుండే వెళుతూ ఉంటాను, అప్పుడు నిన్ను నువ్వు ఎలా సంభాళించుకుంటావు అని అంటాడు. సియా చిన్న పిల్లలా ముఖం పెట్టి, నేను మిమ్మల్ని నా నుండి దూరంగా వెళ్ళనివ్వను, నన్ను నేను ఎందుకు సంభాళించుకోవాలి, మీరు ఉన్నారు కదా నన్ను సంభాళించడానికి అని అంటుంది. కానీ సియా అని శివాయ్ ఏదైనా చెప్పే లోపే సియా తన కళ్ల మీద నిలబడి శివాయ్ పెదాల మీద తన పెదాలు పెట్టి కిస్ చేస్తుంది. కానీ సియా నోటీస్ చేస్తుంది శివాయ్ తనకి రెస్పాన్సివ్ వడం లేదు. సియా ఒక లైట్ కిస్ చేసి శివాయ్కి దూరం అయి, మీరు రెడీ అయ్యి రండి, నేను కిందకి వెళుతున్నాను అని తను రూమ్ నుండి బయటకు వెళుతుంది. సియా వెళ్ళిన తర్వాత శివాయ్ తన పెదాల మీద తన చేయి పెట్టుకుంటాడు. సియా మొదటిసారి ఎదురుగా శివాయ్ని కిస్ చేసింది. అప్పుడే శివాయ్కి ప్రారంభ మాటలు గుర్తుకు వస్తాయి. తను ఏదో ఆలోచించి ఎవరికో ఫోన్ చేసి బాల్కనీలోకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత శివాయ్ కిందకి వెళుతూ ఉంటాడు. తను మెట్ల మీద నుండి చూస్తే సియా బ్రేక్ ఫాస్ట్ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటుంది. శివాయ్ అక్కడే ఆగపోయి అదే పనిగా సియా ముఖం చూస్తూ ఉంటాడు. తను ఏదో తన నుండి దూరంగా వెళుతున్నట్లు. అప్పుడే శివాయ్ తనని తాను కంట్రోల్ చేసుకొని కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్.
చుంటాడు. సియా తనకి బ్రేక్ ఫాస్ట్ సర్వ్ చేస్తుంది. శివ ఈరోజు ఏం మాట్లాడటం లేదు. కౌసల్య గారు కూడా అక్కడే ఉంది. ఆవిడ శివాయ్తో అంటుంది, ఏంటి శివాయ్ ఏదైనా సమస్య ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అంటుంది. సియా కూడా శివాయ్ వైపే చూస్తోంది. తను కూడా అదే తెలుసుకోవాలి అనుకుంటుంది. శివాయ్ ఏం లేదు నాన్నమ్మ, నాకు ఒక మీటింగ్ ఉంది, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అంటాడు. తరువాత శివాయ్ బ్రేక్ ఫాస్ట్ చేసి తన రూంలోకి వెళ్ళి వెళ్ళి ఆఫీసు బ్యాగ్ తీసుకుని బయటకి వచ్చి సియా వైపు ఒక్కసారి కూడా చూడకుండా వెళ్ళిపోతాడు. సియా కూడా ఈరోజు శివాయ్ తనని ఇగ్నోర్ చేయడం గమనిస్తుంది. శివాయ్ తన ఆఫీసులో తన క్యాబిన్లో కూర్చొని ఉంటాడు. తన ఎదురు సిద్ధార్థ్ కూర్చొని అంటాడు, శివాయ్ నేను నీకు ముందే చెప్పాను ఆ బజాజ్ ఒక కుక్క మనిషి, తనని నమ్మొద్దు అని. కానీ నువ్వు నా మాట వినకుండా అతన్ని నమ్మావు. ఇప్పుడు చూసావు కదా ఏమైందో. ఇప్పుడు నువ్వు ఏం ఆలోచించావు శివాయ్? నువ్వు నిజంగానే సియా వదినకి డివోర్స్ ఇచ్చి ఆ తాన్యాని పెళ్లి చేసుకుంటావా అని అంటాడు. సియాకి డివోర్స్ అన్న మాట విని శివాయ్ గుండె వేగంగా కొట్టుకుంటుంది. తనకి ఉదయం సియా ఎదురుగా కిస్ చేయడం గుర్ తుకు వస్తుంది. శివాయ్కి అర్థం అయింది ఇప్పుడు సియా తనని ఎంతలా కోరుకుంటుందో. శివాయ్ అక్కడ నుండి లేచి కిటికీ దగ్గరకి వెళ్ళి అంటాడు, ఆ బజాజ్ ప్లాన్లోనే నేను తనని ఇరికించగలను సిద్ధార్థ్, కానీ నాకు దానికి కొంచెం టైం కావాలి. అప్పటి వరకు నేను ఇష్టం లేకపోయినా తాన్యాతో రిలేషన్షిప్లో ఉండాలి. వీటన్నిటిలో నేను సియాని కోల్పోతానేమో అని అంటాడు. సిద్ధార్థ్ శివాయ్ దగ్గరకి వచ్చి అయితే నువ్వు సియా వదినకి నిజం చెప్పు అని అంటాడు. శివాయ్ అంటాడు, సిద్ధార్థ్ నేను తనకి ఏం చెప్పాలి? నేను తాన్యాతో కొన్ని రోజులు రిలేషన్ షిప్లో ఉండాలి, తనని పెళ్లి చేసుకుంటున్నట్లు నాటకం చేయాలి అని చెప్తే తను నా మాటలు నమ్ముతుందా అని సిద్ధార్థ్ వైపు చూస్తూ ఉంటాడు. సిద్ధార్థ్ నువ్వు ఒకసారి ప్రయత్నం చేసి చూడు సియా వదినకి అర్థం అయ్యేలా చెప్పడానికి అని అంటాడు. ఈరోజు అంతా శివాయ్ ధ్యాస పని మీద లేదు. తను రోజంతా ఇదే ఆలోచిస్తూ ఉన్నాడు. శివాయ్ సాయంత్రం మెన్షన్కి బయలుదేరుతాడు. తను దారిలో కూడా ఇదే ఆలోచిస్తున్నాడు. తను తన రూంలోకి వచ్చి చూస్తే సియా తన కోసం వెయిట్ చేస్తూ సోఫాలోనే నిద్రపోతుంది. శివాయ్ సియాని లేపకుండా బాత్రూంలోకి ఫ్రెష్ అవ్ వడానికి వెళతాడు. అప్పుడే సియా నిద్రలేస్తుంది. బెడ్ మీద శివాయ్ బ్లేజర్ ఫోన్ టై చూసి సియాకి అర్థం అవుతుంది శివ ఇంటికి వచ్చాడు అని. షవర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. తను అంటుంది, ఈయన అసలు వింత మనిషి, వచ్చినప్పుడు నన్ను లేపాలి కదా, ఆయన వచ్చేలోపు డిన్నర్ వేడి చేసి తీసుకువస్తాను అని అక్కడ నుంచి వెళ్ళబోతుంది. అప్పుడే శివాయ్ మొబైల్ రింగ్ అవుతుంది. శివాయ్ ఫోన్ స్క్రీన్ మీద తాన్య పేరు చూడి సియా అంటుంది, ఈ దెయ్యం ఇంత రాత్రి ఎందుకు ఫోన్ చేస్తుంది, ఈ దెయ్యానికి నా భర్తే దొరికాడా అని ఫోన్ కట్ చేసి వెళ్ళబోతుంది. మాళ్ లీ తాన్య కాల్ చేస్తుంది. సియా అసలు ఎవరైనా ఇంత రాత్రి పరాయి మగాడికి కాల్ చేస్తారా అంటూ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అక్కడ నుండి కిచెన్లోకి వెళుతుంది. సియా డిన్నర్ వేసి చేసి తన రూంలోకి వస్తుంది. అప్పుడే శివాయ్ కూడా బయటకి వస్తాడు. సియా అంటుంది, మీరు ఎప్పుడు వచ్చారు, నన్ను లేపాలి కదా అని అంటుంది. శివాయ్ అంటాడు, అది నేను లేపుదాం అనే అనుకున్నాను అని అంటాడు. సియా అంటుంది, సరే వదిలేయండి, పదండి, నేను భోజనం వేడి చేశాను, అది చల్లారిపోతుంది అని శివాయ్ పట్టుకొని లాక్కెళుతుంది. శివాయ్ అంటాడు, సియా నేను నీతో కొంచెం మాట్లాడాలి అని. సియా అంటుంది, అవన్నీ తర్వాత, ముందు మీరు పదండి, భోజనం చల్లగా అయిపోతుంది అని శివాయ్ చేయి పట్టుకుని లాగుతుంది. శివాయ్ అంటాడు, సియా సరే ముందు నన్ను బట్టలు అన్నా వేసుకునివ్వు అని అంటారు. శివాయ్ ఏమో ఇంత టెన్షన్లో ఉన్నాడు, తన మైండ్ పని చేయడం లేదు. సియా మాత్రం చిన్న పిల్లలా ప్రవర్తిస్తుంది. శివాయ్ తన బట్టలు వేసుకుని కిందకి వెళతాడు. సియా వాళ్ళిద్దరికీ డిన్నర్ సర్వ్ చేస్తుంది. శివాయ్ తింటూ సియా ముఖం వైపే చూస్తూ ఉంటాడు. తను తనతో మాట్లాడాలి అని అనుకుంటున్నాడు కానీ ఏం మాట్లాడలేకపోతున్నాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు డిన్నర్ చేసి వాళ్ల రూంలోకి వెళతారు. సియా తన బట్టలు చేంజ్ చేసుకొని పింక్ నైటీ వేసుకుని వస్తుంది. తను వెళ్లి శివాయ్ మెడలో తన రెండు చేతులు వేసి శివాయ్ నేను ఎలా ఉన్నాను అని అంటుంది. శివాయ్ బానే ఉన్నావు అని అంటాడు. సియా అంటుంది, దానికంటే మీరు ఒక కిస్ చేసి జవాబు చెప్పొచ్చు కదా అని అంటుంది. శివాయ్ తన మెడలో నుండి తన చేతులు తీసేసి సియా నేను చెప్పేది విను, నేను నీతో మాట్లాడాలి అని అంటాడు. సియా అంటుంది, అరే ఇప్పుడు టైం రెండు గంటలు అవుతుంది, ఇప్పుడు ఎవరైనా ఇంత చెల్లో మాట్లాడుకుంటారు, ఇప్పుడు కేవలం మనిషి ప్రేమిస్తాడు అని శివాయ్ కాలర్ పట్టుకుని తన వైపు లాగుతుంది. శివాయ్ అంటాడు, సియా ప్లీజ్ నీ చిన్న పిల్ల చేష్టలు ఆపేసి నేను చెప్పేది విను అని అంటాడు. సియా తన ముఖం ముడుచుకొని సరే చెప్పండి అని అంటుంది. శివాయ్ అది తాన్యా అని తను ఇంకా ఏదైనా అనే లోపే సియా శివాయ్ నోటి మీద చేయి పెట్టి శివాయ్ మీ నోటి నుండి తన పేరు కూడా తీసుకోకండి, నేను ఏదైనా భరిస్తాను కానీ తనని మీతో కాదు అని శివాయ్ గుండెలకి హత్తుకుంటుంది. శివాయ్కి ఏం చేయాలో అర్థం కాదు. తను చెప్పటానికి చాలా ట్రై చేశాడు. చివరికి తను చెప్పేసరికి సియా తనని ఆపేసింది. కొద్దిసేపటి తర్వాత సియా శివాయ్ గుండెల మీద తల పెట్టుకుని ప్రశాంతంగా నిద్రపోతుంది. కానీ శవస్కలలో నిద్ర లేదు. తను సియాని బెడ్ మీద పనుకోబెట్టి బాల్కనీలోకి వెళ్లి సిగరెట్ తాగుతూ ఉంటాడు. తను చాలాసేపు అక్కడే సిగరెట్ తాగుతూ లోపలికి వచ్చి సోఫాలో పనుకుంటాడు. తరువాత రోజు సియా నిద్రలేస్తుంది. తను బెడ్ మీద చూస్తే శివాయ్ లేడు. తను ఒకవేళ ఆయన నాకంటే ముందే నిద్ర లేచినట్టు ఉన్నారు, బాత్రూంలో ఉండి ఉంటారు అని బెడ్ మీద నుండి లేస్తే తన దృష్టి సోఫాలో పనుకున్న శివాయ్ మీద పడుతుంది. తను శివాయ్ సోఫాలో ఎందుకు పనుకున్నారు, ఒకవేళ ఈయన నా మీద అలిగారా, రాత్రి కూడా నాకు దూరంగా ఉన్నారు, నిన్నటి నుండి వింతగా ప్రవర్తిస్తున్నారు, అడిగినా కూడా ఏం చెప్పలేదు అంటూ శివాయ్ దగ్గరకి వెళ్లి తన నుదిటి మీద చేయి పెట్టి, శివాయ్ మీరు నాకు దూరంగా వెళ్ళకండి, నా ప్రాణం మీలోనే ఉంది అంటూ సియా కళ్ళలో నీళ్లు తన ముఖం మీదకి వస్తాయి. తను శివాయ్ నుదిటి మీద కిస్ చేసి ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళుతుంది. సియా ఫ్రెష్ అయి వచ్చి చూస్తే శివాయ్ ఇంకా పనుకొనే ఉన్నాడు. సియా ఈరోజు Shivay favourite pink colour sari వేసుకుంది. తను అద్దం ముందు నిలబడి రెడీ అవుతుంది. తను ఎప్పట్లాగే రెడీ అవుతూ ఉంటుంది. సియాకి ఎందుకో అశాంతిగా అనిపిస్తుంది. ఏదో అనుకోనిది జరగబోతుంది అని అనిపిస్తుంది. కానీ తను ఆ ఆలోచనలు అన్ని పక్కకి నెట్టి రెడీ అయి కిందకి వెళుతుంది. శివాయ్ నిద్రలేస్తాడు. తను టైం చూస్తే పది గంటలు అవుతుంది. తన తల నొప్పిగా ఉంది. ఈరోజు శివాయ్కి ఆఫీస్ కి వెళ్ళాలి అని లేదు, తనకి ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. అందుకే శివాయ్ రెడీ అయి కిందకి వస్తాడు. కింద సియా శివాయ్ని చూడగానే తన ముఖంలో స్మైల్ వస్తుంది. అది శివాయ్ కూడా చూస్తున్నాడు. శివాయ్ సియాతో, సియా ఒక కప్ కాఫీ తీసుకురావా అని అంటాడు. సియా సరే అని తన తల ఊపుతూ శివాయ్ని చూస్తూ ఉంటుంది. సియాకి వెళ్లి శివాయ్ గుండెలకి హత్తుకోవాలి అనిపిస్తుంది. శివాయ్ సియా తన్నే చూడటం చూసి తను అంటాడు, సియా ఏమైంది, ఎందుకు అలా చూస్తున్నావు, ఏదైనా చెప్పాలా, నువ్వు బానే ఉన్నావా అని అంటాడు. సియా అవును అని తన తల ఊపి శివాయ్ దగ్గరకి వస్.
తుంది. సియా శివాయ్ కళ్ళలోకి చూస్తే ఏదో ఒంటరితనం కనిపిస్తుంది. శివాయ్ సియా కళ్ళలోకి చూస్తే తనకి తన కళ్ళలో ఏదో కనిపించని భయం కనిపిస్తుంది. సియా శివాయ్ గుండెలకి హత్తుకునే లోపే వాళ్లకి ఒక గొంతు వినిపిస్తుంది. వాళ్ళు అటువైపు చూస్తే తాన్యా బేబీ అంటూ వచ్చి శివాయ్ని హగ్ చేసుకుంటుంది. అది చూసి సియా రెండు అడుగులు వెనక్కి వెళుతుంది. సియా శివాయ్ కళ్ళలోనే చూస్తూ ఉంటుంది. సియాకి తాన్యా శివాయ్ని హగ్ చేసుకున్నందుకు బాధ లేదు. శివాయ్ తనని దూరం చేయకుండా అలానే ఉన్నాడు. కాని శివాయ్ తాన్యాని పట్టుకోలేదు. కాని తనని తన నుండి కూడా దూరం చేయలేదు. అది చూసి సియా గుండెలలో చాకుతో గుచ్చినట్లు అనిపిస్తుంది. అప్పుడే గార్డెన్లో నుండి లోపలికి వచ్చి ఇదంతా చూసిన కౌసల్య గారు అంటుంది, శివ ఇదంతా ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంది. తాన్యా శివాయ్ నుండి దూరం అయ్యి అంటుంది, అది నానమ్మ, నేను నిన్న రాత్రి శివాయ్కి ఎన్నిసార్లు ఫోన్ చేశానో అయినా తను నా ఫోన్ తీలేదు, పైగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు అని అంటుంది. శివాయ్ అంటాడు, what switch off అంటూ తన ఫోన్ చూస్తే స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది. తను సియా వైపు చూస్తే తను తన తల దించుకుంటుంది. శివాయ్ తన మనసులో అనుకుంటాడు, ఈ సియా కూడా పిచ్చి పనులు చేయకుండా ఉంటే ఈ సాకుతో తాన్య ఇక్కడికి వచ్చేది కాదు అంటూ తను కోపంగా సియాతో అంటాడు, సియా నువ్వు నన్ను అడగకుండా నా ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ చేశావని అంటాడు. శివాయ్ అంత కోపంగా అడిగే సరికి సియా కళ్లలో నీళ్లు తిరుగుతాయి. తను తడబడుతూ అంటుంది, అది అంత రాత్రి అయ్యింది కదా అని అంటుంది. కౌసల్య గారు అంటుంది, శివాయ్ నువ్వు సియా మీద ఎందుకు ఆరుస్తున్నావైనా అంత రాత్రి తను నీకు ఫోన్ ఎందుకు చేసింది? తాన్య నువ్వు అంత రాత్రి శివాయ్కి ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది, ఉదయం కూడా మాట్లాడుకోవచ్చు కదా అని అంటుంది. తాన్య అంటుంది, అది ఏంటంటే నాన్నమ్మ, నేను కేవలం తెలుసుకోటానికి ఫోన్ చేశాను, శివాయ్కి డివోర్స్ పేపర్స్ రెడీ అయ్యాయా లేదా అని అంటుంది. తాన్య మాటలు విని సియా కౌసల్య గారు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. కౌసల్య గారు అంటుంది, ఎవరి డివోర్స్ పేపర్స్ అని. తాన్య శివాయ్తో అంటుంది, బేబీ నువ్వు ఇంట్లో చెప్పలేదా నువ్వు?
సియాకి డివోర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటున్నావు అని అంటుంది. ఆ మాట వినగానే సియా కాళ్ల కింద నేల జారిపోతుంది. తను నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. తన చెవిలో అదే వినిపిస్తుంది. శివాయ్ కూడా సియా వైపు చూస్తున్నాడు. తనకి కూడా బాధగా ఉంది. కానీ తను సియాతో చెప్పలేడు. తను కేవలం తన్నే ప్రేమిస్తున్నాను అని తాన్యా అబద్ధం చెప్తుంది అని తను తనకి డివోర్స్ ఎలా ఇస్తాడు అని సియాకి గుర్తుకు వస్తుంది. నిన్నటి నుండి శివ ఎలా వింతగా ప్రవర్తిస్తున్నాడో, తనని ఎలా ఇగ్నోర్ చేస్తున్నాడో, తనకి ఎలా దూరంగా ఉంటున్నాడో ఇందుకేనా అని తను తన మనసులో అనుకుంటుంది. అప్పుడే కౌసల్య గారు శివాయ్ భుజం పట్టుకుని, శివ, ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుంది, తను చెప్పేది నిజమేనా, నీది కూడా ఇదే నిర్ణయమా చెప్పు అని అంటుంది. శివాయ్ ఒకసారి సియా వైపు చూస్తాడు. తను తనని ఎదుర్కోలేకపోతున్నాడు. తను తన దృష్టి మళ్లించి, నానమ్మ మీరు ఎందుకు ఇలా రియాక్ట్ అవుతున్నారు, మీకు తెలుసు కదా నేను సియాని ఎప్పటికీ పెళ్లి చేసుకోలేదు అని, తను ఈరోజు కాకపోతే రేపు అయినా వెళ్లాల్సిందే కదా అని అంటాడు సియా. శివాయ్ మాటలు విని లోపల నుండి విరిగిపోయింది సియా. అనుకోలేదు శివాయ్ ఇలా తన ముఖం తిప్పుకుంటాడు అని. అంటే ఈరోజు వరకు తను తనతో ప్రేమిస్తున్నట్లు నటిస్తున్నాడా అంటూ సియా కింద పడబోతోంది. శివాయ్ సియాని పట్టుకోటానికి రాబోతుంటే సియా తన చేయి చూపించి ఆపుతుంది. సియా మనస్సు విరిగిపోయింది. తను తాన్యా ముందు ఎడవాలి అని అనుకోవడం లేదు. తను ఏం మాట్లాడాలి అని కూడా అనుకోవడం లేదు. సియా కొద్దిసేపు అక్కడే నిలబడి తన కన్నీళ్లు ఆపుకోలేక అక్కడ నుండి తన రూమ్ వైపు వెళుతుంది. సియా అనుకుంటుంది, ఆయన నిజమే కదా అంది, ఆయన నన్ను ఒక్క రాత్రి కోసం మాత్రమే కదా పెళ్లి చేసుకుంది, నేనే ఆయన భార్యని అని అనుకున్నాను, ఆయన మీద ప్రేమ పెంచుకున్నాను అనుకుంటూ ఉంటుంది సియా. చెవిలో అదే వినిపిస్తుంది, ఈరోజు కాకపోతే రేపు అయినా తను వెళ్ లాలి కదా అని. శివాయ్ సియా లోపలికి వెళ్లి డోర్ క్లోజ్ చేసేంత వరకు తన్నే చూస్తూ ఉంటాడు. శివాయ్ కూడా లోపల నుండి విరిగిపోయాడు. కానీ తను ఎడవలేడు, తన కోపం ఎవరి మీద చూపించలేడు. అప్పుడే తాన్య అంటుంది, శివాయ్ బేబీ నువ్వు డివోర్స్ పేపర్స్ రెడీ చేశావా అని అంటుంది. శివాయ్ అంటాడు, షటప్ తాన్య, ఏం చేయాలో ఏం చేయకూడదో నేను నిర్ణయం తీసుకుంటాను, నువ్వు కాదు అని అంటాడు.
తరువాత ఏం జరుగుతుంది, శివాయ్ సియాకి డివోర్స్ ఇస్తాడా తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.